జగన్ హయాంలో 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించి రెండేళ్లైన సందర్భంగా కేక్ కట్ చేశారు మాజీ మంత్రి విద్యుదల రజని, లేలా అప్పిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మెడికల్ కాలేజ్ ని ప్రారంభించడం, అలాగే 17 కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సాహసోపేతక నిర్ణయం చేయడము, ఆ దిశగానే అడుగులు వేయటము, ఆ సందర్భంగా నేటికి ఈ 2 years అయినటువంటి సందర్భంగా ఈ రోజున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్లో మేము ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు లీలా అప్పిరెడ్డి గారు, మా జక్కంపూడి రాజా అన్న అండ్ పార్టీకి సంబంధించిన అందరం కూడా ఈ వేడుకల్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఆ జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ ఎంతో మంది విద్యార్థులకు వైద్య విద్య అభ్యసించేటువంటి గొప్ప అవకాశం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని గర్వంతో ఈ యొక్క జ్ఞాపకాన్ని ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. మెడికల్ కాలేజ్ ని.